ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, అమిత్ షా ఫేక్ వీడియోపై అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఇటీవల అమిత్ షా తెలంగాణకు వచ్చినప్పుడు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి మాట్లాడిన ఓ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే దీనిపైన ఢిల్లీ పోలీసులకు కేసు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాటు మరికొందరు కాంగ్రెస్ నేతలు బుధవారం అనగా విచారణకు రావాలని ఢిల్లీ పోలీసులు రెండు రోజుల క్రితం నోటీసులు పంపారు. అయితే సీఎం రేవంత్ మాత్రం ఈ విచారణకు హాజరు కావద్దని నిర్ణయం తీసుకున్నారు. న్యాయపరంగా ఈ విషయాన్ని తేల్చుకుందామని సిద్ధమైనట్టు తెలుస్తుంది. రేవంత్తో పాటు కాంగ్రెస్ నేతలు కూడా ఢిల్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. తమకు ఇందుకోసం పదిహేను రోజుల పాటు సమయం ఇవ్వాలని కోరారు. ఈ మేరకు ఢిల్లీ పోలీసులకు లేఖ రాశారు. ఇదిలా ఉండగా కేంద్ర మంత్రి అమిత్ షాకి సంబంధించినటువంటి ఆ ఫేక్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆయన రాజ్యాంగం విరుద్ధంగా ఉన్నటువంటి ముస్లిం రిజర్వేషన్ రద్దు చేసి వాటి హక్కులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇస్తామని అన్నారు. కానీ ఆ ఫేక్ వీడియోలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని వాడినట్లు ఉంది. అయితే ఈ వీడియోపై అమిత్ షా కూడా స్పందించారు. తాము రిజర్వేషన్లు ఎప్పటికీ తొలగించమని స్పష్టం చేశారు.